అనకుండా చేస్తే వ్యర్థమవుతుంది. కాబట్టి అని అంటూ ఉండండి అమ్మా. శ్రీ గణేశాయ నమః, ప్రదీపాయ నమః, ఓం సుఖనిధయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబజఠరాయ నమః, ఓం హ్రస్వగ్రీవాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం విఘ్నకర్తోత్కటాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం విశ్వనేత్రే నమః నమః, ఓం వాక్పతయే నమః, ఓం శృంగారిణే నమః, ఓం ఆశ్రితవత్సల ఓం శాశ్వతాయ నమః, ఓం బలాయ నమః, ఓం బలోత్థితాయ నమః, ఓం భవాత్మజాయ నమః, ఓం పురాణపురుషాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం పుష్కరే నమః, ఓం మంత్రకృతే నమః, ఓం ఛామీకర ప్రభాయ నమః, ఓం సర్వస్మై నమః, ఓం సర్వోపాస్యాయ నమః, ఓం సర్వకర్త్రే నమః, నమః, ఓం కుంజరాసురభంజనాయ నమః, ఓం ప్రమోదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం కాంతిమతే నమః, ఓం విద్యాదిదానభువే నమః, ఓం జిష్ణవే నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం భక్తజీవితాయ నమః, ఓం ఐశ్వర్యకారకాయ నమః, ఓం జాయసే నమః, ఓం యక్షకిన్నర సేవితాయ నమః, శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. గణేశ భగవాయ నమః. శ్రీ గణేశాయ నమః. విధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. ధూపం దర్శయామి. కొబ్బరికాయలుంటే కొట్టేసేయండి.
రెండు మీరు ఉంచుకోర్రి.
ధూపమాగ్రహాపయామి. కలశంలోని ఆకుతో నీళ్లు చూయించి ప్లేట్లో ఎత్తిపెట్టండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథ నైవేద్యం.
పండ్లు ఉన్నాయా మరి?
ఇదేంటమ్మా ఇది ఓపెన్ చేయలేదండి?
అదేంటి?
ఏవైనా సరే.
కులసతి నీవే కోమలి రావే, అండము బ్రహ్మాండములోని పార్వతీ కనికరమ్ముతో గైకొనవమ్మ.
ఇవన్నీ ఆడ పెట్టానా దాని చుట్టూ డెకరేట్ చేస్తా.
కాంచిలో నా కామాక్షి, మధురలో నా హోళీ, నిండుగా మది పండగా నిన్ను చేరుకోని, నన్ను మరచిపోని పార్వతీ కనికరమ్ముతో గైకొనవమ్మ హారతి.
కర్పూర ప్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యో సానేతి.
కేతకి సంగమేశ్వర నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున మా కాలనీలో గణేష నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్న సందర్భంగా ఈరోజు పూజా కార్యక్రమాన్ని ప్రసాదంగా మన మిత్రుడు శైలేష్ రెడ్డి గారు ప్రసాదాన్ని అందజేశారు.
అస్తు సదా శివోం ఇది మంత్రపుష్పాంజలి ప్రదక్షిణం పట్టుకొని తర్వాత వేయాలి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ అంతరంగ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష.
వారికి ఆ గణనాథుని ఆశలు ఉండాలని ఆశిస్తూ, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ఆకాంక్షిస్తూ మా కేతకి సంగమేశ్వర నగర్ కాలనీ తరపున వాళ్ళను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గణపతి దేవుని యొక్క ప్రసాదాన్ని మన కాలనీ వాసులందరికీ కూడా పంచడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మన Syera Media వాళ్ళకి ధన్యవాదాలు. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ప్రసాద పంపిణీ చాలా అద్భుతంగా ప్రతి ఇంటింటికి కూడా చేరడం జరిగింది. మరి వాళ్ళ వాళ్ళ యొక్క కవరేజ్ కూడా మొత్తం మనకున్న గణపతులందరికీ కూడా వాళ్ళు కవరేజ్ చేస్తున్నారు. వా- వాళ్ళకి కూడా ఎంతో మనము వాళ్ళ కృతజ్ఞత తెలుపుకుంటూ ఇలాగే మాకు ప్రోత్సహించాలని చెప్పేసి మా గణపతులందరినీ వాళ్ళు కవర్ చేస్తూ బయట మీడియా దాంట్లో పెట్టి మాకు ప్రోత్సాహం కలిగిస్తున్నందుకు మాకు ఎంతగానో సంతోషంగా ఉంది. ఈరోజు కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ప్రసాదం పంపిణీ చేయడం చేయడం జరిగింది.
కి జై. కేతకి సంగమేశ్వర కాలనీ లోపల ఈరోజు ఎనిమిదవ రోజు కార్యక్రమాన్ని ఈ కాలనీ లోపల ఉన్న సందీప్ మరియు ఉమా దంపతులు మరియు ఇంకో కుటుంబ దంపతులు ఉదయం కార్యక్రమం పూజ కార్యక్రమం స్టార్ట్ చేసినారు.
ఆందాధాపరాధ సుఖీ భవ. వేసుకోవాలి ఈ మంత్రపుష్పంతో పువ్వులను వేసుకోవాలి. రాజ్యా సంతి దేవాః రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమయ కామాన్ కామ కామాయ వైశ్రవణో కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
ఇటు పూజలో భాగంగా శైలేశ్వర రెడ్డి గారు వారు వారి యొక్క భక్తిని మన కాలనీ లోపల ఉన్న మూడు వందల యాభై కుటుంబాలకు వారి తరఫున వారు ప్రసాదము తయారు చేయించి ప్రతి ఒక్క కుటుంబానికి వారి యొక్క ప్రసాదం ద్వారా వినాయకుని ఆశీస్సులు వారు ఇస్తున్నారు.
ఓం స్వస్తి సామ్రాజ్యం భవతు పాపేశ్వరాజు పారమేశ్వరాజు మహారాజమాధిపత్యవయం
మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు చాలా చేయడం జరిగింది ఇంతకుముందు కూడా.
యది మరుతః పరివవిస్తారో మరుతస్యాపి తద్గృహే అవిస్తస్య కామప్రియం సభాసదై
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేము మా గణేష్ కమిటీ తరఫున ప్రతి ఒక్క అపార్ట్మెంట్లో ప్రతి ఒక్క కుటుంబానికి వారి యొక్క ప్రసాదాన్ని ఇంటింటికి పంపిణీ పంపిణీ ఈరోజు చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇటు కార్యక్రమంలో Syera Media సంస్థ ద్వారా మా కాలనీలో ఉన్న సమస్యలు కూడా వారి దృష్టికి తీసుకుపోవడము, వారి అధికారుల దృష్టికి తీసుకుపోవడము జరిగింది. వారి యొక్క సేవలకు మేము అభినందనలు తెలియజేస్తున్నాము. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు వారు మన శైలేష్ రెడ్డి గారు ఎన్నో చేయాలని కోరుతూ ఆ భగవంతుని గణేశుని యొక్క ఆశీస్సులు వారికి ఉండాలని కోరుతూ శుభం శుభం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!